ఆశ్చర్యకరుడైన క్రీస్ దేశామంలో మీ అందరికీ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి ఇన్ని వాక్యాన్ని చదువుకుని క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం ఆది కాండం ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చినాం ఆది కాండం ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చినం ఈ వచనంలో ఒక భాగాన్ని నేను చదువుతున్నాను నిశ్చయముగా యహోవానికి తోడయుండుట చూచితు నిశ్చయముగా యహోవానికి తోడయుండుట చూచితు ఈ వచనం చదవగానే మనకి మొట్టమొదటిగా అర్థమయ్యే మాట ఏంటంటే మన దేవుడు మనకి తోడుగా ఉండే దేవుడు అందుకే మత ఒకటి ఇరవై మూడులో ఇమ్మానుయేలు అని పిలిచారు కదా అంటే అర్థం ఏమిటి దేవుడు మనకి తోడు అని అర్థం మన దేవుడు ఎప్పటి వరకు మన తోడుగా ఉంటాడండి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు మత్తి స్వార్థ ఇరవై ఎనిమిది ఇరవై వచ్చిన ప్రకారంగా యుగ సమాప్తి వరకు మనకు తోడుగా ఉంటాడండి మన దేవుడు మనకి తోడుగా ఉంటే అనేకమైన అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు మన పట్ల జరుగుతాయండి అంతేకాకుండా అనేక మంది మన పట్ల జరుగుతున్న గొప్ప కార్యాలు చూసి వారు దేవుని మహిమపరుస్తారు మన పట్ల వారికి అభిప్రాయాలు కూడా మార్చుకుంటారండి ఈ ఉదయకాల సమయంలో ముగ్గురు భక్తుల జీవితాలు ఆలోచన చేద్దాం దేవుడు వారికి తోడుగా ఉండటాన్ని బట్టి వారిని ఆశీర్వదించటాన్ని బట్టి వారికున్న అభిప్రాయాలు ఆలోచనలు కూడా మార్చుకున్నారండి ఉదాహరణానికి ఆది కాను ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినాలు చూద్దాం ఆది కాండం ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చినాలు ఈ వచ్చినాల్లో ఇస్సాకు గురించి వ్రాయబడి ఉందండి దేవుడు ఇస్సాకు తోడుగా ఉండటాన్ని చూచి శత్రువులుగా వ్యవహరిస్తున్నటువంటి ఫిలిస్తీన్ కూడా వచ్చంటండి అతనితో సమాధాన పడ్డారంటండి ఇస్సాకు కొంతకాలం ఫిలిస్తీలు దేశమైన గెరార్లో నివసించాడు కదా అయితే అక్కడ దేవుడు క్రమక్రమంగా ఇస్సాకు ని ఆశీర్వదించడం మొదలు పెట్టాడు ఎదుట ఆశీర్వదించడం మొదలు పెట్టాడు అండి అతను చూసి చాలా అసూయ పడ్డారు ఎందుకు అసూ పడ్డారంటే వారందరికంటే అత్యధికంగా ఇస్సాక్ ఆశీర్వదించబడుతూ ఉన్నాడు ఆ యొక్క ఫిలిస్తీన్లు ఎంత పని చేశారంటే అసూ పెంచుకుని ఇస్సాకు తవ్వించిన బావుల్ని అబ్రహాము తవ్వించిన బావులన్నింటిని పూడ్చివేట మొదలు పెట్టారండి అంతేకాకుండా ఇస్సాకుతో జగడమాడారు ఇస్సాకు యొక్క పని వారితో జగడమాడారండి అయితే ఇస్సాకు భక్తుడు కాబట్టి ప్రార్థనాపరుడు కాబట్టి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కాబట్టి ఇస్సాకుని దేవుడు శత్రువుల కంటే ఎక్కువగా ఆశీర్వదించడం మొదలుపెట్టాడండి ఆ ఆశీర్వాదాలు చూసినటువంటి శత్రువులు అన్నారంట ఇదిగో ఇంకా నీవు మా మధ్యలో ఆశీర్వదించబడుతూ ఉన్నావు కాబట్టి మేము నీతో సమాధానంగా ఉంటాము నీవు మాకు ఏ హాని చెయ్యవద్దు అని సమాధానంగా ఆ ప్రాంతం నుంచి సాకును పంపించేశారంటండి అంటే దేవుడు తోడుగా ఉండటాన్ని చూసి శత్రువులు కూడా వచ్చి సమాధాన పడ్డారు కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరి తోడు కోసం మనం ప్రయత్నం చేయాలి దేవుని తోడు కోసం ప్రయత్నం చేయాలి దేవుడు మనకు తోడుగా ఉంటే శత్రువులు వాళ్ళంతటి వారే మార్పు చెంది మిత్రులుగా మార్చబడతారు రెండో విషయాన్ని మనం చూస్తే ఆదికాండం ముప్పై తొమ్మిది అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూద్దాం ఆదికాండం ముప్పి తొమ్మిది అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఈ వచనాల్లో మనం ఎవరి గురించి చదువుతామంటే యోసేపు గురించి చదువుతామండి యోసేపు యొక్క అన్నయ్యలు యోసేపు మీద పకపట్టారు ఇస్మాయిల్కి అమ్మేశారు ఇస్మాయిల్ తీసుకుని వెళ్ళి ఐగుప్తు దేశంలో పోతిఫర్ కమ్మేశారండి పోతిఫర్ ఇంట్లో యోసేపు ఒక బానిసగా జీవిస్తూ ఉన్నాడు అయితే దేవుడు అంటండి యోసేపుకి తోడుగా ఉన్నాడు దేవుడు యోసేపుకు తోడుగా ఉండటాన్ని పోతిఫర్ కళ్ళార చూసి గమనించంటండి యోసేపుని అతని ఇంటి మీద విచారణకర్తగా అపాయింట్ చేసుకున్నాడు అంటండి దేవుడు తోడుగా ఉండటాన్ని బట్టి బానిసగా వెళ్ళినటువంటి అవనస్తుడు ఇంటి మీద విచారణకర్తగా మార్చబడ్డాడు అంతేకాకుండా తర్వాత కాలంలో చెరసాలలో మరి గెంటి వేయబడిన చెరసాలలో కూడా హెచ్చించబడ్డాడు ఆ తర్వాత కాలంలో ఆ దేశములోనే ఆ రాజ్యం అంతట్లోనే రెండవ అధికారిగా ఆశీర్వదించబడ్డాడు గమనించారా దేవుడు తోడుగా ఉంటే అందరి దయ అందరి కటాక్షం అందరి యొక్క మన్ననలు మన మీదకి దిగువస్తీ దేవుని బిడ్డలారా మూడవదిగా చూస్తే మధుర సొమ్మ్య గ్రంథము పద్దెనిమిది అధ్యాయం పన్నెండవ వచ్చినా చదువుదాం మధుర సమ్యులు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పన్నెండో వచ్చినం యహోవా తనను విడిచి దావీదుకు తోడై చూచి సౌలు దావీదుకు భయపడెను ఈ యొక్క వచ్చినాన్ని మనం గమనించినట్లయితే ఎవరి గురించి వ్రాయబడి ఉంది దావీదు గురించి వ్రాయబడి ఉందండి దావీదు గొలియాతును చంపిన తర్వాత ఇస్రాయలి స్త్రీలు అతన్ని పొగుడుతూ ఒక పాట పాడారండి కానీ ఆ పాట సౌలికి మాత్రం కూడా నచ్చలేదండి ఆ పాట విని సౌలు దావీది మీద అసూయి పెంచుకున్నాడండి ఎంత అసూయి పెంచుకున్నాడంటే ఒకరోజు దావీని చంపడానికి ఈట విసిరేశాడండి ఆ ఈట తగలకుండా దావీ తప్పించుకున్నాడు ఆ సమయంలోనంట దేవుడు దావీదికి తోడుగా ఉన్నాడని సౌలు స్పష్టంగా గుర్తించండి ఆ రోజు నుంచి దావీదికి సవులు భయపడటం మొదలుపెట్టాడంటండి గమనించారా దేవుడు తోడుగా ఉంటే మనుషులు భయపడతారు దేవుడు తోడుగా ఉంటే కీడు చేయాలన్న వారు కూడా కీడు చేయటానికి భయపడతారండి ఇవదే కాల సమయంలో దేవుడు తోడుగా ఉండటాన్ని బట్టి ఫిలిస్తీల సాగుతో సమాధాన పడ్డారు దేవుడు తోడుగా ఉండటాన్ని బట్టి యోసేపు మీద అందరి దయ అందరి కటాక్షము కుమ్మరించబడింది మూడవదిగా దేవుడు తోడుగా ఉండటాన్ని బట్టి సవులు దావీదికి ఏ కీడు చేయకుండా ఆయన భయపట్టు మొదలు పెట్టాడు కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని తోడు మనకు కావాలి దేవుని సహాయం మనకు కావాలి మనుషుల దయ కంటే దేవుని దయ శ్రేష్టమైన దేవుని బిడ్డల కాబట్టి ఈ వాక్యం ఆలకిస్తున్నటువంటి సోదరుడ సోదరి దేవుని దయ కోసం దేవుని తోడు కోసం ప్రయాసపడదాం ప్రార్థన చేద్దాం ప్రయత్నం చేద్దాం దేవుని యొక్క దయ కోసం మనం ప్రతిరోజు అనునిత్యము కూడా కృషి చేసి దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం అలాంటి కృప మహాదేవుడు నీకు నాకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక ఆ మెయిన్ గాడ్ బ్లెస్ యు